Laskar Bonalu రేపే సికింద్రాబాద్ లా జోరుంటది. గీ వార్త కడమ వార్తలు అన్ని చెప్పుకుందాం. First headlines. BRS పేరు పబ్లిసిటీకి రెండు వందల నలభై నాలుగు కోట్లు సర్కార్ ఖజానాకు పెట్టిండ్రు తూట్లు. బస్సు నడిపిన మంత్రి సారు నల్గొండల చూపించిండు జోరు. ఒక్క బాలుకు పదమూడు వేలట. గిట్లుంది హెచ్సిఏ అక్రమాల కథ. ఇక పొద్దుగాల సుత ఊదిచ్చుడే, తాగి బండి నడిపితే కేసు రాసుడే. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే ఏ గడియలా టీఆర్ఎస్ పేరు బీఆర్ఎస్ అని మార్చిండ్రో గాని అప్పటి సంది కారు కథంతా రివర్స్ అయిందబ్బా. ఎహే ఆల్కగా నూరు సీట్లతోటి మూడో పారి పవర్లకు వస్తామని ఉరుకులాడితే ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చే. ఢిల్లీ మందుదందా కేసుల కవితక్క జైలుకు వాయే. పార్లమెంట్ ఎలక్షన్ల తక్కువల తక్కువ పన్నెండు సీట్లు గెలుస్తామనుకున్నోళ్లకు నిండా గుండు సున్నొచ్చే. పెద్ద మనిషికి పానం బాగుంటలేదు, పార్టీల గ్రూపులు పెరిగే, అంతాగమాగం జగన్నాథం. గమ్మతేందంటే కొత్త పేరుకు పబ్లిసిటీ రావాలని ఎంత పెద్ద కమాయి చేసిండ్రో ఇనుండ్రి జరా.
తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అయ్యేతానికి ఎంత ఖర్చు అయిందో గానీ పబ్లిసిటీకి ఎంత పెట్టిండ్రో ఎరికేనా? రెండు వందల నలభై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు. ఏ అవసరమైతే వెయ్యి కోట్లు కూడా పెట్టుకుంటారు. వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టము, నడిమిట్ల మనకేంది అంటారా? ఆ పైకమంతా పార్టీలకెళ్ళి తీయలే, మరి మనం కట్టిన పన్నులకెంచి తీసిండ్రు అంటే సర్కార్ గల్లలకెళ్ళి. మేం కాదు మంచి ఏలువాడి కోరుకున్న ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ సంఘం పాత అధ్యక్షుడు పద్మనాభరెడ్డి సారు అందరికీ ఎప్పుడే కాదు గవర్నర్ కు ఫిర్యాదుగానే చేసిండు ఎంక్వైరీ చేపియాలని. హవు మరి తెలంగాణను బంగారు తుంక చేసినాం, ఇక బంగారు భారతదేశం తయారు చేస్తామని పార్టీ పేరు మార్చుకున్నారు. తెలంగాణ పేరు మీద పక్క రాష్ట్రానికి పోతే నాదానైతం మా సెంటిమెంట్ అక్కర తీరిందని తెలంగాణ తీసేసి భారత్ పెట్టిండ్రు. ఢిల్లీలో చక్రం తిప్పతానికి బయలుదేరినా అని దేశమంతా పబ్లిసిటీ కావాలి కదా. ఇక ఏమున్నది, తమిళ, కన్నడ, మలయాళీ, మరాఠీ, గుజరాతీ, హిందీ, పంజాబ్, ఒరియా, బెంగాలీ, ఏ ఇట్లా ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క పేపరు టీవీలు గుత్తకొట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుడే ఇచ్చుడు, పైకం గుప్పుడే గుప్పుడు. ఇది ఒక్కటే కాదు, ఈడ ఏ పథకం పెట్టినా ఏ పని మొదలు పెట్టినా దేశమంతా సార్ ప్రచారం చేసుకోవాల్సిందే. ఇక అసెంబ్లీ ఎలక్షన్ల ముంగటైతే ఎనిమిది నెలలనే మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిరంటే చూడండిగా. భజన పాటలు, గొప్పతనం వీడియోలు, యూట్యూబ్ ఛానళ్లకు, ప్రతిపక్షాలను తిట్టే సోషల్ మీడియా గ్రూపులకు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఆఖరికి టైంపాస్ రీల్స్ చేసుకునేటోళ్ళకు లెక్కలేనంత ఇచ్చిపాడేసిండ్రు. పదేళ్ల పేరు మీద పబ్లిసిటీకి ఎంత పైకం పెట్టిరో గానీ గదంతా పబ్లిక్ అక్కడికొచ్చే పనులకు పెడితే ఇంకో నాలుగు ఎమ్మెల్యే సీట్లు వస్తున్నాయేమో పో.
దోస్తుగాడు బండి నడుపుతున్నాడు, మనం వెనక కూసున్నాం. అప్పటిదాకా గాయన డ్రైవింగ్ ఎట్లుంటుందో మనకు తెలియదు, జర్రంత టెన్షన్ పడుతుంటాం. మనోడేమో రువ్వడిగా దంచుతాడు. అరే ప్లీజ్ రా జర నిమ్మలంగా నడుపు, గంత స్పీడ్ ఎందుకు అని బతిమలాడుతుంటారు. ఎహే నువ్వు కూసో నేను తీసుకోపోతాగా అంటాడు. సేమ్ గిసొంటిదే ఇవాళ నల్గొండలో జరిగింది. కాకుంటే పెద్ద పెద్దోళ్ళ ముచ్చట.
అరే జర సైసరాదురా, గట్ల ఆగమాగం చేస్తారు ముందే కొత్త బస్సు అంటే. ఆ ఇక చిన్నగా చాలా అయింది. పక్కకెళ్ళి డ్రైవర్ సలహాలు ఇస్తుండు మంత్రి గారికి. మెల్లగా డిపోలకెళ్ళి రోడ్డు ఎక్కంగానే తొక్కుడు తొక్కుతుండు. ఇక ఎంత రూబడి గురికిస్తుండో చూడుర్రి. లోపట ఉన్నోళ్ళంతా గట్టిగా పట్టుకొని అట్లనే కూకున్నారు. రైట్, అందరు దిగుతున్నారు. లోపల మండలి చైర్మన్ గుత్తా సారు, బస్సుల మంత్రి పొన్నం సారు, ఎమ్మెల్యేలు, ఎంపీ, లీడర్లు చాలా మందే ఉన్నారు. నల్గొండలో డెవలప్మెంట్ పనులు అరుచుకున్నాక ఛార్జింగ్ బస్సులు చాలు చేసిండ్రు. ఏ నేను నడుపుతాగు అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ స్టీరింగ్ పట్టిండు, గెస్ట్ హౌస్ కాడి దానిక తోలిండు ఇట్లా.
అరే ఆనికి చెప్తూనే ఉన్నా అటు ఓకురా అంటే అట్లనే ఉరికిండు దొరికిండు. మామ గా రూట్లు ఎట్లుంది జర ముందుగా పోయి మెసేజ్ పెట్టు. కాకా జిర్రంతల బచాయించినరా, సైడుకు సందుంటే అండ్లకెళ్ళి కొట్టినా, నువ్వు మాత్రం ఏరే రూటు చూసుకో. గిట్లుంటాయట మందు దాగి బండ్లు నడిపేటోళ్ళ ముందు జాగ్రత్తలు. వాట్సాప్ గ్రూపులు గిన ఉన్నాయిల్లో. ఇంకో కొత్త ముచ్చట ఏంటంటే,
ఏం మంచిగా ఊత్తలేవట, మళ్ళొక పరివట్టన్నా. ఎట్లు ఊదాలనో చేతుల మీద ఊది చూపించినా మళ్ళా మీటర్ పెట్టినా గదే కథ. మిషన్ పనిచేస్తలేదని ఇంకోటి పెట్టిండు. చేతి మీద మంచిగానే ఊతున్నావు గాని మీటర్ మీద అంటూ ఊదే. అటు తిప్పల వడంగా ఇటు తిప్పల వడంగా ముప్పై ఎనిమిది పాయింట్లు చూపించే వరకు కేసు రాసి బండి స్టేషన్కు పట్టుకపోయిండ్రు. గీ అన్న కూడా టెస్ట్ లో పాస్ అయినట్టున్నాడు. బండి పక్కకు తీసి కేసు రాసిండ్రేగా. తొవ్వంట వచ్చిపోయే బండ్లు ఆపుడు, మందు మీటర్ పెట్టుడు, ఊదిచ్చుడు. బైకులు, కార్లు, ఆటోలు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు ఏది ఇస్తలేరు. కానీ మీరు మంచిగా నజర్ వేసిండ్రో లేదో ఇదంతా పట్టపగటీలే. ఈ నడుమ పొద్దుగాలనే చాలు చేసిండ్రు. అద్దుమ రాత్రి దాటినాక కూడా పోత ఓసుడు ఆపరు కొందరు. తెల్లారంగా అదే రిమ్మల బండెక్కి మందిని పరిశాన్ చేస్తున్నారట. మరి
బస్సు డ్రైవర్లు కూడా స్కూల్కి పోయేటప్పుడు ఉదయాన్నే కొంతమంది హ్యాబిచువల్గా అలవాటు పడ్డ వాళ్ళు కూడా చేస్తున్నారు మాకు తెలిస్తే మేము కూడా వాళ్ళని ఎర్లీ మార్నింగ్ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా స్కూల్ బస్సు నడిపే డ్రైవర్లు కూడా మేము చెక్ చేసి.
తాగి బండ్లు కాళ్ళు నడిపితే టక్కలు ఈ ఏడాదిలో పదమూడు వేల మంది పానాలు పోయినాయట దేశంలో. ఇక దెబ్బలు తాకిన వాళ్ళు అయితే లక్షలలోనే ఉండొచ్చు. ఈ నొద్దులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు రాత్రిపూట ఎదురు గాని తాగుడు పొద్దున్న దాక్కున్నందుకు మనోళ్ళు కూడా డే అండ్ నైట్ డ్యూటీలు చేస్తున్నట్టున్నారు. జర చూసుకోండి అన్నలు.
ఆషాఢం రాగానే వాతావరణం మారుతుంది. ముసురుతోటి చిత్తడి చిత్తడి ఉంటది కాబట్టి అంటు రోగాలు రాకుండా సల్లగా చూడమని తల్లికి బోనం పెట్టి మొక్కులప్ప చెప్తారట. ఈ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందట. తల్లికి సారబెట్టి ఒడిబియ్యం పోసి నిమ్మల వరుస్తారని చెప్తుంటారు. మొన్న గోల్కొండల తొలి బోనం పెట్టినాం, ఆటెనక బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణమైంది. ఇక ఐతారం ఉజ్జయిని మాంకాలమ్మకు బోనాలు. మరి చూద్దాం పాండ్రి గుడికాడ ఇయ్యాలెట్లున్నదో.
లష్కర్ బోనాలు రేపైతే ఇయాలనే గింతగనం లైన్లు కట్టిండ్రంటే చూడుండ్రిగా, ఎక్కడెక్కడికెళ్ళో వచ్చిండ్రు అమ్మ దర్శనం కోసం.
రేపు రద్దీ ఎలా ఉంటుందో నాకు తెలుసండి, అందుకు ఈ రోజే వచ్చాను. ఇప్పుడు లోనికి వెళ్ళొచ్చాను. లోపల డెకరేషన్ మాత్రం సూపర్ గా ఉందండి.
ఇదే ఫస్ట్ టైం నాకు. ఇంతకు ముందర ఒకసారి వచ్చాను కానీ అప్పుడు ఇంత రద్దీ అది లేదు. మామూలు దర్శనానికే వచ్చాను. ఎప్పుడు ఇలా స్పెషల్ అకేషన్లో ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం.
చిన్నప్పటి నుంచి ఇక్కడ మాంకాళి, ఉజ్జయిని మాంకాళి టెంపుల్కి పలార బండ్లు, అమ్మవారి తొట్టళ్ళు, మళ్ళా జాతరకి అన్నీ తీసుకొని వస్తుంటాం.
నేను ఎప్పుడు ఈ ఇలాంటి బోనాలు నేను ఎలాంటివి చూడ చూడలేదు. ఈ ఫస్ట్ టైం చూస్తున్నా.
సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాళి గుడిని మంచిగా సింగారిచ్చిండ్రు పూలతోటి. శీతం భక్తులు వస్తారు కాబట్టి టెంట్లు, నీళ్లు, టాయిలెట్లు ఇట్లా సకల సవలతులు చేసింది సర్కారు. పోలీస్ బందోబస్తు గట్టిగానే ఉన్నది. ఏడేమైతుందో తెలుసుకుంటానికి సీక్రెట్ కెమెరాలు పెట్టిండ్రు. నిరుడు ఆరు క్యూ లైన్లుంటే ఈ తాపకోట ఎక్కువనే పెట్టిండ్రు, ఎందుకైనా మంచిదని.
పొద్దున మూడు నాలుగు గంటల మధ్య బ్రహ్మ గడియలో సురుటి వంశస్థులైన మా అత్తయ్య గారు ఫస్ట్ బోనం సమర్పిస్తారు.
ఆ టెన్క సర్కారోళ్ళు వస్తారు, పట్టుబట్టలు తెస్తారు, బోనాలు ఎక్కిస్తారు, సాకలు పోస్తారు. శివసత్తులు, పోతరాజులు, ఓ జాతరంటే జాతరేనబ్బా. నిన్నియాలనా మరి తాత ముత్తాతల కాంచెలి కొలుస్తున్నాం తల్లిని.
లష్కర్లో బోనాల పండగ అనేది రెండు వందల యాభై సంవత్సరాలుగా బంగారు బోనం తేవచ్చు, ఇత్తడి బోనం తీసుకురావచ్చు, వెండి బోనం తీసుకురావచ్చు.
లష్కర్ బోనాల కోయేటోళ్ళు ఆత్ర మాత్రం చేయకుండా నిమ్మలంగా దర్శనం చేసుకొని రాండ్రి.
క్రికెట్ అంటే ఆటే కాదుల్లా, అదో పెద్ద బిజినెస్. కోట్లు కోట్ల రూపాయల దందా. ఆడేటోళ్లకు, ఆడిచ్చేటోళ్లకు, వెనకాలుండే కంపెనీలకు, నడిమిట్ల అడ్వర్టైజ్మెంట్లకు పైసలే పైసలు. టీవీలో చూసుకుంటా మనం సప్పట్లు కొడతాం గాని అలా లెక్కలు ఏరే ఉంటాయి మళ్ళా. కొందరైతే క్రికెట్ చూసుడు దేశభక్తి అనే లెవెల్ ఉన్నారబ్బా. తతిమ్మ ఆటల లేని రాజకీయాలు లాభాలు ఇంట్లోనే బగ్గున్నందుకు ఎవ్వలకు ఎంత అందితే అంత కమ్ముకుంటారు గిట్లా.
అది పన్నెండు వందల రూపాయలు జనరల్ రంజీ ట్రోఫీ ఆడే బాల్ అనుకోండి, పదమూడు వేల రూపాయలు కోట్ చేసిండు. పదమూడు వందల బాల్స్కు కోటి మూడు లక్షలు అవుతాయా? కోటి రూపాయలు బాల్స్.
ఉత్త షెండుకు పదమూడు వేలేంద్రా నాయనా, అదేమన్నా బంగారు బాల? బాలుకే పదమూడు వేలంటే బ్యాట్లకు లక్షలే వేసేటట్టుండ్రు పో. హైదరాబాద్ క్రికెట్ సంఘంలో లెక్కలు గట్లున్నాయి మళ్ళా. రూల్స్ గిల్స్ జాన్తానయ్యని టికెట్ల కోసం సన్ రైజర్స్ ఓనర్లను సతాయిస్తే సర్కారోళ్ళు ఎంక్వైరీ చేపిచ్చుడుతోటి మనోళ్ళ బాగోతాలు బయటపడి అరెస్ట్ అయినరు. జగన్మోహన్ రావు గారు దొంగ కాగితాలు పెట్టి ఇట్లా మెంబర్ అయిండో లేదో అట్లా హెచ్సిఏ అధ్యక్షుడు అయిండట. అసలు ఇల్లు చేయాల్సిన పనేందంటే కొత్త ఆటగాళ్లను తయారు చేయాలి, మైదానాలు పెంచాలి, సవలతులు చెయ్యాలి, జిల్లాలకెళ్ళి ప్లేయర్లను మీదికి తేవాలి. గవన్నీ పక్కకు నూకి పైసలు కమాయించుకునుడుకు మరిగిండ్రట మంచిగా.
తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఒక్కరు కూడా రంజీ ట్రోఫీ ఆడలేదు. పదిహేను మంది టీం సెలెక్ట్ చేయాల్సింది అరవై మంది డెబ్బై మందిని సెలెక్ట్ చేస్తారు ఒక సీజన్లో. అందరి దగ్గర డబ్బులు తీసుకోవడమే. ఒక ఐదు వందల కోట్ల లెక్క అడిగితే ఒక గజం జాగా, ఒక గజం భూమి కూడా Hyderabad Cricket Association ఆస్తి లేదు ఇవాళ.
వీళ్ళని అస్సలు ఇడిచిపెట్టొద్దనేది తెలంగాణ క్రికెట్ సంఘం డిమాండు. సిఐడి ఎంక్వైరీయే కాదు, ఈడీ సుతా దిగింది. అప్పట్లా మస్తు పేరుండేది దీనికి. నేను హెచ్సిఏ అధ్యక్షుడి గుండంగా ఎంతో డెవలప్ చేస్తే ఇప్పుడు మొత్తం తెర్లు చేసిండ్రని బాధపడ్డాడు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సారు.
మా నాయన్నే అప్పుడు మా విశాఖ ఇండస్ట్రీస్ నుంచి నాలుగున్నర కోట్ల రూపాయలు ఇప్పించి స్టేడియం కట్టించుడు స్టార్ట్ చేసిన ఘనత, ఆ ఆశీర్వాదం మాకే దొరికింది. ఏళ్ళ సంది దాన్ని కాపాడుకుంటూ తీసుకొచ్చినాము. దాన్ని మిస్కండక్ట్ చేస్తుంటే ఎవరికైనా బాధ ఉంటుంది.
నాకొక్కడే కొడుకమ్మా, వాంతోటే ఏగలేకపోతున్నాం, ఇల్లు వీకి పందిరేస్తాడు. మా పిల్లలిద్దరు కోతులే, ఉన్న కాడ అస్సలుండరు. ఒక్కనన్నా తీసుకుపోయి హాస్టల్లో వడేయాలిగా. హలో, చిన్నోడు వండుకున్నాడా? ఆడు నిద్రపోయినాక ఫోన్ చేయి, అప్పుడు వస్తే ఇంటికి. నేనే రోజు స్నానం చేపిస్తా కదా, ఇవాళ నువ్వు చేపిస్తే కాదా? గిట్లుంటాయి పోరలను సాధకం తిప్పలు. మరి గీసారేంది ఇంకా ఇంకా అనబట్టే?
మీరు మంచిగా నజర్ వేసిండ్రో లేదో, ఆంధ్ర సీఎం చంద్రబాబు సారు ఏ మీటింగ్ పెట్టినా పక్కా మాట్లాడేది జనాభా గురించే.
ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, మూడు వద్దని చెప్పేవాడిని.
అవు అప్పట్లో మస్తు ప్రచారం చేసిర్రు, పిల్లల్ని ఎక్కువ తక్కువ కనద్దు, కష్టాలు పడద్దని. మరి ఇప్పటి మాట ఏంది సారు?
ఇప్పుడు అంటున్నా నేను, మూడు కంటే పైనుంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి గౌరవిద్దాం.
హగనట ఎంత ఎక్కువ మందిని కంటే అంత ఎక్కువ దేశభక్తి ఉన్నట్టట.
కానీ సీఎం చంద్రన్న కొక్కడేనాయే, చంద్రన్న కొడుకు ఒక్కడేనాయే. దక్షిణ భారతంలో జనాభా తగ్గిపోతుంది, గిట్లయితే పార్లమెంట్లో మన సీట్లు తక్కువైతాయి, జాబులకు మనుషులు దొరకరు, అంతా ముసలోలే ఉంటారు అనేది బాబు గారి మాట. మీ ఆపోచనం మంచిగానే ఉన్నది కానీ మీరు పిల్లల్ని కనమంటే కనాలే, వద్దంటే ఊక్కోవాలనా? మీ పదవులు మీ సీట్ల కోసం జనాభా పెంచాలనా? గుంట భూమి జాగలేని వాళ్ళు నలుగురు ఐదుగురిని కంటే రేపటి నాడు పూరల పరిస్థితి ఏంది? అల్లని జాదుడు చదివిచ్చుడు లగ్గాలు చేసుడు ఉకనే అవుతుందా? అప్పుడు వద్దన్నులే ఇప్పుడు కనమంటున్నారు, రేపు రేపు మళ్ళీ ఏమంటారు మరి?
పప్పి, స్నూపీ, డాలీ, జూలీ అని ముద్దు ముద్దు పేర్లు పెడతారబ్బా కుక్కలకు. ఇంటి మనిషి లెక్కనే చూసుకుంటారు. తానాలు చేపిచ్చుడు, తినబెట్టుడు, బయట తిప్పుడు, దావఖాన గిన తీసుకుపోతారు అప్పుడప్పుడు. కొందరికి కుక్కలంటే గంత పాయిరం మరి. నీ అవ్వ నాదో బతక, గసొంటోళ్ళింట్లో కుక్క లెక్క బతికినా సాలు అనిపించే లెవెల్లో చూసుకుంటారబ్బా కొందరైతే. అట్లాని అన్ని కుక్కలకు గా భాగ్యం ఉండదు కదా. నషివంటే బెంగళూరు కుక్కలదేపో దినాం తుణుకలు గంకే భాగ్యం వస్తుంది మళ్ళా. అట్లాని సాధకం కుక్కలు కావుల్లా, ఊర కుక్కలే. ఐదు వేల గ్రామ సింహాలకు చికెన్ రైస్ స్కీమ్ పెట్టాలని డిసైడ్ చేసిండ్రు మున్సిపాలిటోళ్ళు. రోజుకెంత నెలకెంత అని చూసుకొని ఏడాదికి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ఖర్చు అవుతుందని లెక్క కట్టిండ్రు. గమ్మత్ అనిపిస్తుందిలే. గల్లీల కుక్కలు పిక్కలు వీకకుంటా కడుపు నిండా తిండి పెడితే యాళ్ళకు తిని సప్పుడు గంట మలుసుకవంతయని ఆఫీసర్ల ఆపోచన. హౌ మరి ఎండాకాలం అయితే నెరి గాసం దొరకక పిసపిసై మనుషుల మీదికి మరలవడబట్టే. ఇన్నొద్దులు సలిదో బోలిదో బువ్వుంటే బయట వారేస్తే తినేటి. ఇప్పుడు ఇంట్లోనే దాసుకొని మున్సిపాలిటీ ఆటో రాగానే ఎయ్యబడితిమి. మళ్ళా చికెన్ సెంటర్లు మటన్ దుకాణాల కాడ ఇన్నొద్దులు లెక్క ఖరాబైన షియ్యలు బయటేసుడు లేదాయే. గందుకే కుక్కలగిన మంచి తిండి పెట్టాలని బెంగళూరు మున్సిపాలిటీలు గీ కార్యం పెట్టుకుర్రట. జీవరాశి మీద మనోళ్ళ తండ్లాటను తారీఫ్ చేయాల్సిందే గాని ఎహే కుక్కల తిండి కోసం కోట్లు ఖర్చు పెట్టాలనా, తునుకల కూర పెట్టాలనేముంది, ఎచ్చులు కాకుంటే ఓ దిక్కు మనుషులకే మంచి తిండి దొరకలేదంటే అని గరమైటోళ్ళు కొందరు. ఎవ్వల మాట ఎట్లున్నా గీ ముచ్చట మన గల్లి కుక్కల శవన వడనా అంటే మాకో బొక్క అని అనుకుంటా బెంగళూరు బాట పడతాయేమో పో. తొవ్వెంట పోతుంటే బైకో కార్లనో ఏదో తక్లీఫ్ వచ్చింది, రోడ్డు మీదనే ఆగిపోతే పక్కకు నూకి ఏం జరిగిందో చెక్కింగ్ చేపిస్తాం. అదే రైలు బండి అయితే పట్టాల మీద ఏడాగినా ఎనుకొచ్చే రైలు బండ్లు ఆపేస్తారు. దగ్గర పట్ల స్టేషన్కెళ్ళి మెకానిక్లు పోయి రిపేర్ చేసి పంపిస్తారు. ఇక సముద్రంలో తిరిగే ఓడలైతే బుడ్డ పడవల్ల ఇంజనీర్లు వచ్చి చెక్కింగ్ చేస్తారు. అన్నిటికీ ఛాన్స్ ఉంటది కానీ గాళ్ళు అట్లా కుదరదు కదా.
కుట్ర లేదు, కుతంత్రం లేదు, పైలట్ల తప్పు లేదు, ఇంజన్ల ఫాల్ట్ లేదు, విమానం మంచిగానే ఉన్నది, పిట్టలు గిట్టలు ఏం దాకలే. మరి ఎట్లా కూలిందంటే ఇంజన్ కు సమ్మర్ సప్లై గాక.
రెండు ఇంజన్లు ఉంటే రెండింటికి ఇట్లనే అయిందని ఎంక్వైరీ చేసిన వాళ్ళు పదిహేను కమ్మల రిపోర్ట్ ఇచ్చిర్రు ఇయాల. బరాబర్ నెల రోజుల కిందట ఇదే దినం అహ్మదాబాద్ డిపోలు ఇట్లా గాలికి లేచిందో లేదో రెక్కలు తెగిన పచ్చి లెక్క ముప్పై రెండు సెకండ్లలోనే తుపుక్కున కూలింది. సమ్మర్ కంట్రోల్ చేసే కట్కలు బంద్ అయ్యి ఆయిల్ సప్లై కాలేదట. గవి ఎందుకు బంద్ చేసినామని పెద్ద పైలట్ నేను ఆపలేదని చిన్న పైలట్ మాట్లాడుకున్నది రికార్డ్ అయిందట. ఎమ్మటే డిపో ఆఫీసర్లకు అర్జెంట్ మేడే కాల్ ఇచ్చినా కిందున్నోళ్ళు మాట్లాడే లోపట్నే గంత పని అయిందని తేలింది. గాలి మోటార్ల రెండు వందల నలభై రెండు మంది ఉంటే ఒక్కడు బచాయించిండు. మెడికల్ కాలేజీ హాస్టల్ మీద కూలే వరకు అందులో ఉన్న ముప్పై మంది దాకా జీవిడిచిర్రు. విమానం తుకుడాలలో దొరికిన cockpit voice record Delhi lab కు కొంటపోయి చెకింగ్ చేస్తే ఏం జరిగిందో ఎరకైందట. ఇది నడవంతరం రిపోర్టే, ఫైనల్ వచ్చినాక మొత్తం ఎరకైతుందని వచ్చిండు గాలి మోటార్ల మంత్రి Rammohan Naidu sir.
The most wonderful workforce in terms of pilots and the crew in the whole world. We care for the welfare and the well-being of our pilots also.
కానీ అంత చెకింగ్ చేసి ఓకే అనుకున్నాకనే విమానం చాలైతుంది. మీదికి పోగానే సడన్ గా ఆయిల్ సప్లై ఎందుకు ఆగిపోయిందో తేలాల్సి ఉందిగా.
సర్కార్ జాబ్ చేసినా, పవేట్ల చేసినా, కంపెనీలో చేసినా, ఆఫీసులో చేసినా దానికి ఇంత ఏజ్ అని ఉంటుంది. అప్పటికే శాత కాకుండా అవుతారు. చిన్నగా మతిమరుపు వస్తుంటుంది, అచ్చుడు పోవుడు తిప్పలైతుంది. నిమ్మలంగా ఇంత తిని ఇంటికాడు ఉండాలని గా రూల్ తెచ్చిండ్రు. ఏ కొలువుకు తీసుకున్నా పక్క అమలు చేస్తాండ్రు కూడా, ఒక్క రాజకీయంలో తప్ప.
पचहत्तर वर्ष की शाल जब ओढ़ी जाती है तब उसका अर्थ यह होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हटो, हमको करने दो।
ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు మోహన్ భగవత్ సార్ ఏమన్నాడో సంజయిందా? డెబ్బై ఐదేండ్లు రాగానే రాజకీయాలకు రామ్ రామ్ చెప్పి పదవులు ఇడిచిపెట్టి పెద్దరికం చూపించుకోవాలనట. ఎవల గురించి అన్నాడో తెలియదు గాని పక్కా మోడీ సార్ గురించి అని అయితే ప్రచారం నడుస్తాంది. ఇంకో రెండు నెలలైతే ప్రధానమంత్రి సార్కు డెబ్బై ఐదేండ్లు పడతాయి. రాజీనామా చేయమని సీదా చెప్పకుండా గిట్లన్నాడనేది ప్రతిపక్షాల మాట. గమ్మతేందంటే మోహన్ భగవత్ సార్ది సుత సేమేజీ. ఈ లెక్కన ఆర్ఎస్ఎస్ పెబ్బ పదవిలకెళ్లి సారు దిగుడు ఖాయమైనట్టే. ఏ ఇద్దరు సందుకలు చదురుకొని ఓన్రి అని పడనోళ్ళు ఎడ్డిస్తాన్రు. అయితే ఫస్ట్ కాంచెల్లి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఒక్క తొవ్వల నడుస్తుండేటి. ఈ నడమ పురి కలుస్తలేదట. గందుకే పెద్ద మనిషి గిట్లన్నాడేమో. అయినా సర్కార్ కొలువులకు ఇంత ఏజ్ అని ఉంటది గాని రాజకీయాలకేముంటది చెప్పుండ్రి. ఎంత అనుభవం ఉంటే అంత సీనియర్ లెక్క చూస్తారాయే. పూరాగా శాతగాక ఇంట్లో కూసున్నా పదవిస్తామంటే సట్నలేసురుకొస్తారు. దాని పవర్ అట్లుంటది మళ్ళా.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి తీన్మార్ ముచ్చట్లు ఉంటామల్లా. నమస్తే.